హాయ్ ఫ్రెండ్స్, ఇవి అయితే వేపకాయలు. ఇప్పుడు చెట్ల కింద అన్నీ రాలిపోయి ఉంటాయి కదా, అవన్నీ మేము ఇలా ఎరుకొని వచ్చాము. వీటిని సపరేట్ చేస్తున్నాము. పండిపోయిన కాయలని ఒకవైపు, ఎండిపోయిన కాయలని ఒకవైపు సపరేట్ చేస్తున్నాము. ఇలా పండిపోయిన కాయల్ని నీటిలో వేసుకొని బాగా పిసుకోవాలి. ఇలా పిసకడం వల్ల ఏమవుతుందంటే ఆ గింజలు అనేవి బయటికి వస్తాయి. ఈ పండిపోయిన కాయల్ని తినచ్చు. ఇవి తీయగా ఉంటాయి తినడానికి. ఇలా బాగా పిసుకొని ఎండపోసుకోవాలి. అప్పుడు గింజలు అనేవి సపరేట్ అయిపోతాయి. ఇలా నీటిలో వేసుకొని బాగా పిసుకోవాలి. అప్పుడు గింజలు సపరేట్ అయిపోతాయి. ఇవి తినడానికి కూడా బాగుంటాయి తీయగా. ఇలా ఎండిపోయిన కాయలని అన్నీ ఎండపోసుకోవాలి. మళ్ళీ దాంట్లోంచి విత్తనాలు అనేవి సపరేట్ చేసుకోవాలి. ఈ విత్తనాలని మనము దంచుకొని పొలాలలో కూడా వేసుకోవచ్చు. పిండిగా చేసుకొని పొలాలలోకి వేసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.